హాయ్, నేను మీ లక్ష్మీని అండి. ఈరోజు మన వీడియోలో ఈ పల్లీల చాటు చాలా ఈజీగా టేస్టీగా చేసి చూపిస్తానండి. ఈ పల్లీల చాటు వానాకాలం చల్లగా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీగా ఉండటమే కాదండి, ఈ పల్లీలో చాలా ఆరోగ్యం కూడా. ఇలా చేసుకున్న చాటు దీని కొరకు పల్లీలు ఒక కప్పు, మళ్ళీ సగం కప్పు తీసుకొని ఒక కుక్కర్లో పోసేసి వాటర్ పోసి కడిగే కడగాలండి. ఇలా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసి ఇది మూత పెట్టేసి రెండు గంటలు నాననిద్దాము. మూత పెట్టేసి రెండు గంటలు నాననిద్దాము. రెండు గంటల తర్వాత చూద్దామండి, నానిపోయినాయేమో. మంచిగా నానిపోయినాయి ఇవి. మళ్ళీ ఈ వాటర్ అంతా వంపేసుకొని మళ్ళీ వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేసి ఇది ఐదు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఐదు విజిల్ వచ్చినాయి చూద్దామండి. బాగా ఉడికిపోయినాయి మెత్తగా. తుంపి చూపిస్తా చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఈ మాత్రం ఉడికితే చాలు, మరి మెత్తగా అయితే కూడా బాగుండదు. ఇలా ఉడికించుకున్నాయి. ఈ వాటర్ అంతా తీసేసి ఈ పల్లీలను ఒక గిన్నెలో పోసేసుకుందాం. దీనికి రెండు ఉల్లిగడ్డలు, ఒక క్యారెట్, ఒక టమాటా, కొత్తిమీర ఇవి అన్నీ పల్లీల్లో వేసేసుకొని కలిపి కలిసిపోయే వరకు కలిపేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, సరిపడా కారం, సరిపడా సాల్ట్, గరం మసాలా ఒక పావు స్పూను, చాట్ మసాలా ఒక స్పూను, ఇవన్నీ బాగా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలి. ఇలాగ అంతా కలిసిపోయే వరకు కలిపేసుకొని లాస్ట్కు ఒక నిమ్మర నిమ్మకాయ రసం తీసి వేసేసుకుందాం. ఈ నిమ్మకాయ రసం పోసేసుకొని ఇది బాగా కలిసిపోయే వరకు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఇంతేనండి. ఎంతో టేస్టీగా, ఈజీగా, తొందరగా అయిపోయే ఈ పల్లీల చాటు చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ను చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.